హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చేసాను అనమాట. అదేమంటే 3-4 రోజుల నుంచి చూసినట్టయితే మనకి బంగారం వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరుగుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చాయి ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు దిగొచ్చాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి మన అప్డేట్స్ అనేవి చాలా వరకు యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 64,700 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇంకా 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు మనం చూసినట్టయితే కనుక 51,760 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,470 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,580 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని భారీగా మనకి తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 89,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా బాగానే దిగొచ్చాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.